ఎక్స్టార్షన్ ఎక్స్టార్షన్ అంటే ఏమిటో తెలుసా? మీ దగ్గర నుంచి డబ్బులు డబ్బులు లాక్కోవాలని బెదిరించిన, జులుం చేసిన, భయభ్రాంతులకు గురి చేసిన దాన్ని ఎక్స్టార్షన్ అంటారు, జులుం అని అంటారు. మిమ్మల్ని బెదిరించి మీ దగ్గర నుంచి ఆస్తులే కానీ విలువైన పత్రాలే కానీ లాక్కోవాలని ప్రయత్నం చేస్తే అది ఎక్స్టార్షన్ కిందికి వస్తుంది. మీరు బాకీ లేకపోయినా మీ చేత ఒక ప్రామిసరీ నోటే కానీ చెక్కే కానీ ఖాళీ పేపర్ల మీద సిగ్నేచర్ పెట్టాలని బెదిరించి జులుం చేసిన ఎక్స్టార్షనే అవుతుంది. మీరు ఎవరైనా అలా ప్రయత్నం చేస్తే మీరు ఎప్పుడు కూడా అలా సంతకాలు పెట్టకండి. మిమ్మల్ని బెదిరించిన వారి పేర్లు సంబంధిత పోలీస్ స్టేషన్లో మీరు కంప్లైంట్ చేయండి. వారి పైన three not eight of two కింద శిక్ష పడుతుంది, టూ ఇయర్స్ శిక్ష పడుతుంది భారతీయ న్యాయ సంహిత కింద. ఒకవేళ మీరు కనుక డబ్బులు ఇస్తే మాత్రం వారికి సెవెన్ ఇయర్స్ శిక్ష పడుతుంది. ఎవరైతే బెదిరిస్తారో, జులుం చేస్తారో, డబ్బులు ఇవ్వాలని.